హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. Sorry, good evening, చిచి good afternoon all of you. ప్రజెంట్గా లేదు మైండ్, ఓకేనా? ఎనీవే, మార్నింగ్ వీడియోకి మీరందరు మెసేజ్ చేసినందుకు చాలా చాలా thanks అండి. పనికి మాలిన వాళ్ళందరూ ఒక మనిషి ఎదుగుతుంటే ఇలాంటి వాళ్ళు తగులుతూనే ఉంటారు. వీడియోలోకి వెళ్ళే ముందు కాన్సెప్ట్ ఏంటంటే, మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా, ఎవరైనా మీ లైఫ్లో మీరు చాలా వాళ్ళే మీరు, మీరే వాళ్ళు అనుకొని ఎవరైనా మీ లైఫ్లో ఉండుంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎంతలా మిస్ అవుతున్నారంటే వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు మిమ్మల్ని మోసం చేసినందుకు. ఎందుకు అంటే నమ్మక ద్రోహము, అది తెలుసు కదా. నమ్మక ద్రోహానికి తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి వాళ్ళు చాలా బాధపడుతున్నారంట. శ్రీమాత్రే నమః. ఏది ఆలోచిస్తే అదే అవుతుంది. ఏది మోసం చేస్తే మోసం ఎదురవుతుంది, మంచి చేస్తే మంచి ఎదురవుతుంది. జరగటం అయితే పక్కా. కార్డ్ షఫిల్ చేసిన సేపు మీ పర్సన్ నేమ్స్ ఇన్ 5 టైమ్స్. మరి ఎందుకంత మిస్ అవుతున్నారంట, బాధపడుతున్నారు, దేనివల్ల చెక్ చేద్దాం. ఒక ఆఫర్ తీసుకోవాలనుకుంటున్నారు, నమ్మకంతో మీ లైఫ్లోకి వచ్చారు, నమ్మక ద్రోహం చేసిపోయారు. వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీకు ఫైనాన్షియల్గా దెబ్బతీసేసి, మీ కెరియర్లో ఫైనాన్షియల్గా దెబ్బతీసేసి, మీకు ఏది చెప్పా పెట్టకుండా మీకు మాయ మాటలు చెప్పేసేసి, కొంతమందికి ఒక సినారియో ఫైనాన్షియల్గా దెబ్బతీసిన వాళ్ళు, ఎమోషనల్గా దెబ్బతీసిన వాళ్ళు ఎవరైనా మీ లైఫ్లో ఉండుంటే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. వాళ్ళు చాలా చాలా కర్మ అనుభవిస్తున్నారు. ఓకేనా? ఒకసారి మనం క్లారిఫికేషన్ చేద్దాం దీంతో. ఇంతకుముందు చేసిన వీడియో సరిగా రాలేదు, బ్లర్ వచ్చేసింది, మళ్ళీ చేయవలసి వస్తుంది.
డబల్ కాన్ఫర్మేషన్ అంటే చూసుకోండి. Eight of pentacles, eight of pentacles. ఇక్కడ కార్డ్స్ వచ్చింది, ఇది బాటమ్ డెక్ వచ్చేసేసింది. వాళ్ళు మిమ్మల్ని కాదనుకొని ఒక రిలేషన్లో చాలా వర్క్ చేశారు, హార్డ్ వర్క్ చేసేసుకొని మ్యారేజ్ చేసుకున్నారు. మిమ్మల్ని కాదనుకొని, మీ సిచ్యువేషన్ కాదనుకొని వేరే వాళ్ళతో మ్యారేజ్ చేసేసుకున్నారు. ఒక సినారియో. ఒక సినారియో ఏంటి, మీతో మాట అన్నీ అయిపోయిన తర్వాత మీతో మంచి రిలేషన్లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఎంగేజ్మెంట్ దాకా తీసుకొచ్చేసేసి కొంతమంది చెప్పా పెట్టకుండా కూడా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు కొందరు ఉన్నారు. ఒక సినారియో. మరొక సినారియో ఏంటి, మీతో ఎమోషన్స్గా చాలా దగ్గర అయిపోయి మీకు మ్యారేజ్ అయింది, మీ పర్సన్కి మ్యారేజ్ అయినా కూడా మీతో రిలేషన్ మెయింటైన్ చేసి చెప్ప పెట్టకుండా వాళ్ళ ఫ్యామిలీనే చూస్ చేసుకొని వెళ్ళిపోయిన పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు మీ చిన్ననాటి స్నేహితులైనా ఉండొచ్చు, మీ క్లాస్మేట్ అయినా ఉండొచ్చు, మీ కొలీగ్ అయినా ఉండొచ్చు. వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూసుకోండి. ఇది బాటమ్ ఆఫ్ the deck story. ఇది మీకు రెసినేట్ అవుతుంది మీది, లేదనుకుంటే లివ్ it. So వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ సైకిల్ కాస్త బ్యాడ్ సైకిల్గా స్టార్ట్ అయిపోయింది. మిమ్మల్ని మోసం చేసినందుకు ఏళ్ళనాటి శని భగవానుడు కర్ర ఒకటి పట్టుకొని బెత్తం ఒకటి తీసుకుని పట్టిన బస్ట్ అంతా వదలగొట్టేసేస్తున్నాడు. ఎందుకంటే the wheel of ఫార్చ్యూన్తో వాళ్ళకు ఒక రకమైన నరకం అంటే చూస్తున్నారు వాళ్ళు, మామూలు నరకం కాదు. ఎందుకంటే మోసానికి మనుషులు ఏం చేయలేరేమో, కానీ కాలం ఒకటి ఉంటుంది, దానికి క్లారిటీ ఎక్కువ కదా ఖచ్చితంగా. అయితే వాళ్ళు ఏళ్ళనాటి శనితో వాళ్ళు విపరీతమైన బాధపడుతున్నారు. వాళ్ళకు శని స్టార్ట్ అయిపోయింది. వాళ్ళకు ఒక చిన్న ఓదార్పు కావాలనుకుంటున్నారు, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీరుంటేనే వాళ్ళకు ఒక ప్రశాంతత అని ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఇన్నాళ్ళు మరి ఎటు పోయిందో. ఇప్పుడు ఈ సైకిల్ ఇలా స్టార్ట్ అయిపోయి ఒక సైకిల్ ఎండ్ అయిపోయి ఒక స్టార్ట్ అయ్యి వేరే సైకిల్ స్టార్ట్ అయిపోయింది. శని భగవానుడు వాళ్ళని అసలు కనికరించట్లేదు, వాళ్ళకు చూపిస్తున్నాడు, చుక్కలు చూపిస్తున్నాడు. కాబట్టి మీతో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఒక మెజిషియన్ల బాటమ్ డెక్ ఇది కూడా వచ్చేసేయండి.
ఇలా చూడండి, ఒక మెజిషియన్లో 24 అవర్స్ మీ లైఫ్లోకి రావాలి, ఏదో ఒక చిన్న ఆఫర్ తీసుకోవాలనుకుంటున్నారు. అప్పుడు ఒక ఆఫర్ తీసుకొని మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు మళ్ళీ అదొక ఇంకో ఆఫర్ తీసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎవరైనా అంటే ఒక చిన్న ఆశ చూపించేసేసి ఇక మొత్తం అల్లుకుపోవచ్చు, అలా ఆలోచిస్తున్నారు. చూస్తున్నాం మా వ్యూవర్స్ ఒక పర్సన్. ఓకేనా? ఇక్కడ ఏమైపోయింది, వాకవే చేసేసి వాళ్ళు మెంటల్గా ప్రశాంతత లేక వాళ్ళ హెల్త్ ఖరాబ్ అయిపోయింది. కొంతమందికి తినడానికి తిండి కూడా లేకుండా అయిపోయింది. ఓకేనా? అలాంటి వాళ్ళు ఎంత కష్టపడుతున్నా, ఎంత పైకి లేవాలనుకున్నా లేవలేకపోతున్నారు. వాళ్ళకు పదే పదే మీకు చేసినందుకే ఇలా జరిగింది, మీకు చేసినందుకే ఇలా జరిగిందని వాళ్ళ ఇంట్యూషన్ పదే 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 చెప్తుంది. ఎందుకంటే the balance, temperance, వాళ్ళ ఇంట్యూషన్ వాళ్ళకి చెప్తూనే ఉంది. నేను ఇలా ఒకప్పుడు నేను ఇలా చేశాను, నన్ను అనుకున్న మనిషి నేను ఇలా చేశాను, అందుకే నా బ్రతుకు ఇలా తగలాడింది, ఇలా తగలాడింది అని చెప్పేస్తానని వాళ్ళు పదే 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 వాళ్ళ ఇంట్యూషన్ వాళ్ళకి చెప్తూనే ఉంది. గ్రో చేయాలనుకుంటున్నారు, వర్క్ చేయాలనుకుంటున్నారు. 8 ఆఫ్ పెంటికల్స్తో, 7 ఆఫ్ పెంటికల్స్తో ఇది ఎలా వర్క్ చేయాలి, నేను ఎలా మొదలు పెట్టాలి, దాన్ని ఎలా గ్రో చేయాలని చెప్పి పదే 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 అసలు మామూలుగా ఆలోచించట్లేదు. వాళ్ళు తిన్నా ప్రశాంతత లేదు, వాళ్ళకు ఉన్న ప్రశాంతత లేదు. వాళ్ళు సిన్సియర్గా వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఏ రకంగా వస్తారో మళ్ళీ అప్రోచ్ అవుతారు మీ లైఫ్లోకి, చూసుకోండి. ఏస్ ఆఫ్ పెంటికల్స్తో టెంపరెన్స్ వచ్చేసేసింది. ఏస్ ఆఫ్ కప్స్ ఇలా చూడండి, ఇవి సామాన్యంగా ఒకే చోట రావు cards. Ace of cup, ace of pentacles, ace of wands చూసుకోండి, ఇది ఎవరిదో. ఓకేనా? సో ఏమైపోయిందంటే గ్రో చేయాలనుకుంటున్నారు, బ్యాలెన్స్గా గ్రో చేయాలనుకుంటున్నారు. కొంతమందికి చూస్తున్న మా వ్యూవర్స్కి ఒక పర్సన్కి ఇంట్యూషన్ పవర్ స్టార్ట్ అయిపోయింది. నేను పలానా అయ్యకు మోసం చేశాను, పలానా అమ్మకు మోసం చేశాను, వాళ్ళని నమ్మించి ద్రోహం చేశాను, అందుకే నేను ఈ రోజునాడు ఇలా ఉన్నానని వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ ఇంట్యూషన్ వాళ్ళని హెచ్చరిస్తూనే ఉంది. కాలం చాలా క్లారిటీ ఎక్కువ కదా. సో వాళ్ళకు హార్ట్ బ్రేక్ ఆల్రెడీ వాళ్ళు ఎవరిని చూస్ చేసుకొని వెళ్ళారో వాళ్ళు కూడా థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. ఓకేనా? వాళ్ళు ఎవరితో వెళ్ళారో, మిమ్మల్ని కాదనుకొని మీ పర్సన్స్ వేరే వాళ్ళతో వెళ్ళారో, ఆ మీ పర్సన్ యొక్క పర్సన్ ఆల్రెడీ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళకు దినదిన గంట నూరే లావుష్తో బ్రతుకుతున్నారు. మీ పర్సన్ ఆ వెళ్ళిపోయిన వ్యూవర్స్తో, మా వ్యూవర్స్తో పర్సన్ వాళ్ళతో పోయిన వాళ్ళతో దినదిన గంట నూరే లావుష్ భయపడుతూ ఉన్నారు, చాలా భయపడుతూ బ్రతుకుతున్నారు వాళ్ళు. ఇంట్యూషన్ పవర్ తగ్గిపోయింది. కొంత ఒక సినారియో ఇంట్యూషన్ పవర్ తగ్గిపోయి ఏ పని చేసినా వాళ్ళు కలిసి రావట్లేదు. వాళ్ళకు తిన్నా భయం అవుతుంది, ఉన్న భయం అయిపోతుంది. వాళ్ళు ఎవరిని నమ్మిపోయారో వాళ్ళతో వీళ్ళు చాలా భయపడిపోతున్నారు. మీ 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 పర్సన్ ఉన్న పలంగా సిచ్యువేషన్ కొంతమందికి తలకిందుగా అయిపోయింది. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ లైఫ్లో నాకు తెలిసి ఎవరో ఒక్కరు కాలం చేసేసారు.
వాళ్ళు ఒక విడో అనే పర్సన్కి చాలా భయపడిపోతున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ లైఫ్లో జరుగుతుంది ఇది. మొత్తం మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఎంతలా కొలాప్స్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళకి ఏది లేదు చెప్పుకోవడానికి. అలాంటి బాధ పడుతున్నారు. ఎందుకు పడుతున్నారు, దేనికి పడుతున్నారు అంటే because మోసం, అందులో నుంచి నేను రాలేకపోతున్నాను, నేను ఎంతో సాధించాను, ఏదో అనుకొని నేను వెళ్ళిపోయాను. నేను చెప్పాను కదా, మీ పర్సన్కి మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, లేదనుకుంటే మీకైనా మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు. ఆల్రెడీ మిమ్మల్ని వాళ్ళు చూస్ చేసుకున్నారు, ఇలా రావాలనుకుంటున్నారు, ఎంతో సంతోషంగా గ్రో చేయాలనుకుంటున్నారు. The hanged man సిచ్యువేషన్లోనే ఉండిపోయారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళారు, తలకిందగా తపస్సు చేస్తున్నారు, మేము ముందుకు రావాలంటే భయపడిపోతున్నారు. ఓకేనా? ఇంకేం కర్మ ఫేస్ చేస్తున్నారు వీళ్ళు? కొంతమందికి ఎన్ని పడుతున్నా, ఎన్ని అనుభవిస్తున్నా వాళ్ళు మారారు కదా. మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ చేస్తున్నారండి. ఆ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీనే చూస్ చేసుకుని వెళ్ళారు. మీరు వద్దు, వాళ్ళ ఫ్యామిలీ కావాలనుకుని వెళ్ళారు. వాళ్ళు కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ వాళ్ళు మనీ కోసమే వెళ్ళారు. వాళ్ళ ఫ్యామిలీని చూసుకొని వెళ్ళారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. మీరు కాల్ చేస్తారేమో, మెసేజ్ చేస్తారేమో అని చెప్పేసి పదే పదే వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ఫ్యామిలీతో కొన్ని సినారియోస్ అయితే వాళ్ళు ఫ్యామిలీతో కొంతమంది హ్యాపీగా ఉన్నారు, మరి కొంతమంది హ్యాపీగా ఉన్నారంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసేస్తున్నారు. ధైర్యం చాలా తక్కువ. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్కి చాలా ధైర్యం తక్కువ. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోరు, వాళ్ళ బ్రతుకంతా గబ్బిలంలా ఇలా వేలాడుతూనే ఉంటారు, ఇలా వేలాడుతూనే ఉంటారు. వీళ్ళతో కర్ర ఇరగదు, పాము చావదు. ఇలాంటి వాళ్ళు జీవితంలో ఉన్నా ఒకటి, పోయినా ఒకటి. ధైర్యం తీసుకొచ్చుకోవాలనుకుంటున్నారు. చూస్తున్న వ్యూవర్స్ కొన్ని సినారియో మటుకు ఆల్రెడీ కొంతమందికి డేర్ వచ్చేసేసింది. ఫైనల్గా వాళ్ళకు బుద్ధి వచ్చేసేసిందా రాలేదు? ఏజ్ ఎనర్జీ మీకన్నా చిన్న పర్సన్ మీ పర్సన్. కొంతమందికి ధైర్యం కొంతమందికి వచ్చిందని చెప్పాను కదా, ఖచ్చితంగా ధైర్యాన్ని చూస్ చేసుకుంటున్నారు వాళ్ళు. వస్తారు. బడన్, బాధ, కర్మ, డెవిల్.
కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ జరిగింది. చూస్తున్న మా వ్యూవర్స్కి ఒక పర్సన్కి బ్లాక్ మ్యాజిక్ జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని ఒక సినారియో మాత్రం మిమ్మల్ని కావాలని మోసం చేయలేదు, వాళ్ళకు ఒక బ్లాక్ మ్యాజిక్ జరిగింది. వాళ్ళని హిప్నాటిజం చేశారు, ఏం చేశారు, వాళ్ళ బొంద వాళ్ళ సాధన వాళ్ళ పిండాకుడు ఏదో చేశారు. దానివల్ల మీ పర్సన్ మీకు దూరం అయిపోయారండి. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ అంటే హస్బెండ్ కానీ వైఫ్ కానీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది, థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళు మాత్రం అసలు కొలాప్స్ అయిపోయారు వాళ్ళ బ్రతుకు. ఎందుకంటే the wheel of ఫార్చ్యూన్తో విపరీతమైన సాడ్ టర్న్ అయింది. ఏంది ఫైవ్ ఆఫ్ కప్స్, బ్రతకడానికి భారం అవుతుంది, తినడానికి కష్టమవుతుంది, ఉండడానికి కష్టమవుతుంది. వాళ్ళు ఒక చీకటిలోనే ఉండిపోయారండి, చీకటిలోనే ఉండిపోయారు. కర్మ మాత్రం కావలసినంత మూట కట్టుకుని ఉంటున్నారు. ఇక ఇంతకుముందు నేను ప్రొలాంగ్ చేసిన చెప్పలేను. నాకు అసలే రాత్రి వాళ్ళు ఆ పిచ్చి పిచ్చిగా ఆ పనికి మాలిన వల్ల అసలు మైండ్ ఖరాబ్ అయిపోయింది నాకు ఆల్రెడీ. శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ గైడ్ మీ, ఒక గైడెన్స్ ఇవ్వండి. మీరు స్ట్రాంగ్ ఉండండి గైస్, మీరు స్ట్రాంగ్ ఉండండి. కర్మ చేసిన వాళ్ళు వాళ్ళ కర్మల వాళ్ళే పోతారు, తిట్టుకోకండి first. The situation will improve, big happy change, helpful peoples, meditation bring answer. ఈ వెయిట్ గమనించారా? 4 డేస్ నుంచి వెయిట్ వస్తుంది. ఏం వెయిట్ ఏమో. సో the situation improve అవుతుందంట మీ పర్సన్ది. టెన్షన్ ఏం పడకండి. ఓ అని మళ్ళీ ఫోన్లు చేసి అయ్యో ఏమైందో ఎట్లయిందో అని కనుక్కోకండి. వీళ్ళు సంకనాకాల్సింది పోనీలండి. ఏమైనా మనోరుందని మాట్లాడకూడదు, అహం ఉందని ఒంట్లో అహం ఉందనని విర్రవీగొద్దు. టైం ఎప్పుడూ ఒక వైపే ఉండదు, అప్పుడప్పుడు మన వైపు వస్తుంటుంది, అప్పుడప్పుడు వాళ్ళ వైపు ఉంటుంది. టైం మనది ఉన్నప్పుడు విర్రవీగటం మానేయండి. మోసం చేస్తే మోసం ఎదురవుతుంది, మంచి చేస్తే మంచి ఎదురవుతుంది. ఇది నిజం. ఇది నేను చెప్పినా అర్థం కాదు, అనుభవిస్తే కానీ అర్థం కాదు. ఓకేనా? లైవ్ చేస్తే ఫ్రీగా చెయ్యను. క్వశ్చన్స్ పిచ్చి క్వశ్చన్స్ వేయటము పిచ్చిగా అనుకునే వాళ్ళు మాత్రం లైవ్కు రావద్దు. ముఖ్యంగా దైవం నీడలో ఉన్న వాళ్ళను వాళ్ళ జోలికి రాకూడదు, మాతో అసలు తిట్టించుకోకూడదు. ఓకేనా? ఇక రాశులు వచ్చేసేసి మేషం, సింహం, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి, వృషభం, కన్య, మకర రాశులు. ఇక్కడ అన్ని రాశులు వచ్చేసాయండి. ఓకేనా? నెంబర్స్ వచ్చేసి 11 11 అయితే నాకు ఈ మధ్యకాలంలో ఎటు చూసినా 11 కనబడుతూనే ఉంది. 11 7 10 3 5 10 10 10 కింద అఫర్మేషన్ రాయండి. 11 11 10 10 1 1 అనేది అది మంచి స్థానం. ఎప్పుడు నెంబర్ 1లోనే ఉండాలి అంటే మనిషిగా నెంబర్ 1లో ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి.
బుద్ధిమాల పనులు చేసుకోకుండా. 1 12 1 8 16 21 3 14 1. I like you. 7 7 13 5 10 5 9 6 10 5 15 3 5 5 12 12. ఏదైనా నెంబర్ అనుకోండి. 3 గైస్. నీకేమైంది? 5 4 4 4. Wow. 3. Once again. 2. ఓకేనా? ఇదండి మీ పర్సన్ ఇలా బాధపడుతున్నారు. ఇది ప్రొలాంగ్ చేసి చెప్పేంత ఓపిక నాకు లేదు. చాలా చాలా కర్మ మాత్రం బ్యాడ్ సైకిల్ అయితే వాళ్ళకు మంచిగా స్టార్ట్ అవబోతుంది. బీ కేర్ఫుల్ మీ పర్సన్స్. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఇలా మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you. Bye మా, బాయ్.